హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో పఫ్ హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలి, అలాగే ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా లైనింగ్ క్లాత్ని ఎక్స్ట్రా ఉన్న వాటిని కటింగ్ చేసుకొని వన్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ కోసం మార్క్ చేసుకున్నాను. అలాగే ఎనిమిదిన్నర ఇంచులు హ్యాండ్ యొక్క లెంత్, మూడు ఇంచులు పఫ్ కోసం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్న దాన్ని స్కేల్తోని లైన్స్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు త్రీ ఇంచెస్ మార్క్ చేసుకొని ఆ మార్క్ చేసుకున్న దాని మీద ఆ పాయింట్ మీద మన హార్మ్ హోల్ యొక్క రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచీలు, అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులకు ఒక మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్క్ చేసిన పాయింట్లను కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు రెండించులు ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇది కూడా లైన్ డ్రా చేసుకోవాలి. పఫ్ కోసం త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ లైన్ మీద త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఈ స్క్వేర్ బాక్స్లోని రౌండ్ ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచీలు కదా, ఎనిమిది ఇంచీలను మూడు భాగాలుగా చేసుకొని ఫ్రంట్ పార్ట్ యొక్క లోత్ అనేది తీసుకోవాలి. అలాగే ఈ షేప్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది నేను ఇప్పుడు కటింగ్ చేసుకోవట్లేదండి, ఇది బ్లౌజ్తో అటాచ్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి రివర్స్ అయిపోతుంది, అప్పుడు ప్రాబ్లం అవుతుంది, అందుకని అప్పుడు కటింగ్ చేసుకుంటాను. కటింగ్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకొని అలాగే మనం మార్క్ చేసుకున్న హ్యాండ్ కూడా పెట్టుకొని ఇలా ఎక్స్ట్రా కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్టు కటింగ్ చేసేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. బ్లౌజ్ ఫ్రంట్ వైపు అంటే పైన లైనింగ్ పెట్టుకొని వన్ ఇంచ్కి ఫోల్డింగ్ కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ మీద స్టిచ్ వేసుకొని ఇలా లోపలికి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత దాని మీద ఒక స్టిచ్ వేసుకుంటూ ఇలా లైనింగ్ మొత్తం స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదంతా కటింగ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పార్ట్ మొత్తం కటింగ్ చేసుకుంటున్నాను. పఫ్ కోసం టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ పెట్టుకున్నవి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న పాయింట్ దగ్గర నుంచి చిన్న చిన్న కుచ్చులు ఇలా సెంటర్ పాయింట్ వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దీనికి ఆపోజిట్లోని ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలి. ఇప్పుడు పఫ్ అనేది ఇలా వస్తుందండి. నేను ముందు ఫ్రంట్ లోత్ అనేది కటింగ్ చేసుకోలేదు కదా, ఇప్పుడు కటింగ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్కి ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను. సెంటర్ పాయింట్ నుంచి ఇలా ఫ్రంట్ పార్ట్కి అలాగే బ్యాక్ పార్ట్కి కూడా అటాచ్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్ ఇలా అతుక్కోవాలి. ఇలా హ్యాండ్ స్టిచ్ అయిన తర్వాత డబుల్ స్టిచ్ కూడా వేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ అనేవి అతికేసుకున్నానండి. ఇప్పుడు పఫ్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తాను. చూడండి ఎలా వచ్చింది పఫ్. ఫైనల్గా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అనేది అయిపోయిందండి. ఈ బ్లౌజ్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.